హలో గైస్, నేను మీ Bhanu Muskudi. సో మనకి ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన బాలీవుడ్ వార్ టూ మూవీలో చూపించిన ఒక ఫైట్ సీన్ లొకేషన్ దగ్గర అయితే మనం ఉన్నాం. దీన్నే Rixos Hotel అంటారు. Abudhabiలో మోస్ట్ లగ్జరీ హోటల్లో ఇది ఒకటి. ఈ వార్ టూ మూవీలో ఒక ఫైట్ సీన్ అంతా ఈ యొక్క Abudhabi సిటీలోనే జరిగింది. ఆ లొకేషన్ మొత్తం మనం ఈ వీడియోలో చూద్దాం. సో ప్రెసెంట్ అయితే మనం వేరొక లొకేషన్ దగ్గర అయితే వచ్చాము. మనం ఈ మూవీలో ఈ లొకేషన్ కూడా మనం చూడొచ్చు. మన బ్యాక్ సైడ్ కనిపించేది ఇతిహాద్ టవర్స్ అంటారు. అండ్ చూడడానికి అయితే అవి చాలా అంటే చాలా పెద్ద టవర్స్. సో మనమైతే కొన్ని కిలోమీటర్ల దూరం వచ్చి మనమైతే షూట్ చేస్తున్నాం ఇప్పుడు. అండ్ ఈ బీచ్ లోనే హృతిక్ రోషన్ అండ్ తారక్ ఖాన్ ఒక ఫైట్ సీన్ ఉంటది. అండ్ హృతిక్ రోషన్ తారక్ ఖాన్ నుండి పారాషూట్ ద్వారా ఎస్కేప్ అయ్యే ప్లేస్ కూడా ఇదేమాట, ఈ బీచ్ లోనే. మనం ఈ ఫైట్ సీన్ లో ఈ బిల్డింగ్స్ ని మనం కొంచెం క్లారిటీగా అయితే చూడొచ్చు దగ్గర నుండి. సో ఈ లొకేషన్ కూడా మనం ఈ ఫైట్ సీన్ లో చూస్తాము. అండ్ ఈ బ్రిడ్జ్ కానీ కింద ఉన్న బీచ్ కానీ, సో ఫైట్ సీన్ అంతా కూడా ఇక్కడే జరిగింది. ప్రెసెంట్ అయితే మన బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. సో ఈ బ్రిడ్జ్ అయితే ప్రెసెంట్ అయితే వర్క్ లో ఉంది. షూటింగ్ అంతా కూడా కింద జరిగింది. ఇదే ఏరియాలో హృతిక్ రోషన్ షిప్ ని టర్న్ చేసి స్ట్రైట్ గా షిప్ స్టేషన్ అయితే వెళ్తాడు. షిప్ ఫైట్ సీన్ అంతా కూడా ఈ ఏరియాలోనే జరిగింది. సో మూవీలో అయితే ఈ ఫైట్ సీన్ అంతా కూడా మార్నింగ్ చూపించాడు. సో నాకు టైం లేక నేనైతే నైట్ సీన్ చూపిస్తున్నాను. అండ్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, రీసెంట్ గా నేను మేబీ వన్ మంత్ బ్యాక్ ఒక ఇంపార్టెంట్ పని మీద ట్యాక్సీకి వెళ్తుంటే, సో ట్యాక్సీ డ్రైవర్ అయితే మీ ఇండియన్స్ మనం వెళ్ళే లొకేషన్ లో షూటింగ్ చేస్తున్నాడని చెప్పాడు. సో వాడైతే బాలీవుడ్ మూవీ అని చెప్పాడు, కానీ మూవీ నేమ్ అయితే నాకు చెప్పలేదు. కానీ నాకు అది రీసెంట్ గా తెలిసింది వార్ టూ అని. నిజంగా అడిగిన ఆ రోజు వార్ టూ అని చెప్పుంటే కనుక నిజంగా మాత్రం తారక్ ఖాన్ చూసేవాడిని. Maybe one day I see. Bye bye habibi, ఇంకొకసారి ఇంకొక వీడియోలో.